ఆరుగాలం కష్టించి పండించినటువంటి తన పంటను కోసుకునేందుకు ప్రయత్నం చేసిన ఐలమ్మ మీద కన్నుబడింది నాటి భూస్వామికి. బట్టలు తుక్కొని బతకవలసిన ఐలమ్మ వ్యవసాయం చేస్తుందా, పంట ఇంటికి తీసుకుపోతుందా చూద్దామని చెప్పి సవాలు విసిరాడు దొర. అంతే, రౌడీలను పంపించాడు ఆ భూస్వామి. ఈ ధాటికి తట్టుకోలేని ఐలమ్మ ఆంధ్ర మహాసభ కార్యకర్త తానప్పటికే ఆంధ్ర మహాసభ నాయకత్వానికి తెలియజేసింది. భీమిరెడ్డి నరసింహారెడ్డి నాయకత్వంలో అనేక మంది ఆంధ్ర మహాసభ కార్యకర్తలు దళంగా ఏర్పడి వచ్చి భూస్వామి గూండాలతో తలపడి ఎదుర్కొని ఆ ధాన్యాన్ని క్షేమంగా ఐలమ్మ ఇంటికి చేర్చారు. ఒక పెద్ద భూస్వామి మీద పోరాడి ఐలమ్మ గెలిచినటువంటి వార్త తెలంగాణ గ్రామాలన్నీ వ్యాపించింది. ఆ నోట ఆ నోట గ్రామ గ్రామాన అది వ్యాపించింది. ఆవేశంతో అసంతృప్తితో రగులుతున్నటువంటి తెలంగాణ రైతాంగానికి ఈ ఘటన ఉత్సాహాన్ని ఇచ్చింది, ఊపునిచ్చింది. ఊరూరా జనం రోడ్ల మీదకి వచ్చి ప్రదర్శనలు చేస్తున్నారు. అందులో భాగంగానే కడివెండిలో కూడా జనం రోడ్డు మీదకి వచ్చారు. రోడ్డు మీదకి వచ్చి ప్రదర్శన నిర్వహిస్తున్న ప్రజలకు అగ్రభాగాన నిలబడ్డాడు దొడ్డి కొమరయ్య. అది 1946 జూలై. సరిగ్గా ఆ సమయంలోనే భూస్వామ్య గూండాలు దాడి, నిజాం ప్రభుత్వం పంపిన పోలీసుల దాడి. ఆ దాడిలో తుపాకీ గుండ్లకు దొడ్డి కొమరయ్య నేల కొరిగాడు. జూలై 4వ తేదీన దొడ్డి కొమరయ్య నేల కొరగడంతో ఈ వార్త దావాలనంలాగా తెలంగాణ మొత్తం వ్యాపించింది. అప్పటికే ఆవేశంతో రగిలిపోతున్నటువంటి రైతాంగం, ఐలమ్మ విజయంతో రోడ్ల మీదకొచ్చి ఉత్సవాలు జరుపుకుంటున్న రైతాంగం, సాధారణ ప్రజలు ఈ వార్త విన్న తర్వాత, దొడ్డి కొమరయ్య అమరుడైన వార్త విన్న తర్వాత ఆవేశంతో రగిలిపోయి గడీల మీదికి ప్రయాణం చేశారు. గడీల మీద దాడులు చేశారు. ఊరూరా తిరుగుబాట్లు మొదలైనాయి. ఈ పరిస్థితిని గమనించినటువంటి కమ్యూనిస్టు పార్టీ సమీక్షించి ప్రజలకు సాయుధ తిరుగుబాటుకు పిలుపునిచ్చింది. ప్రజలు పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. పాలకులు తుపాకులతో వస్తున్నారు. తుపాకులతో వస్తున్న పాలకులను ఎదుర్కోవడానికి తుపాకీ పట్టడం తప్ప ఇంకొక మార్గం లేదని పిలుపునిచ్చింది కమ్యూనిస్టు పార్టీ. అంతే, రైతాంగం తుపాకీ బట్టి పోరాటానికి సిద్ధపడ్డారు. 46 సెప్టెంబర్లో సాయుధ రైతాంగ పోరాటం ప్రారంభమైంది.